జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ నంద్యాల పట్టణంలో భారీ ర్యాలీ శుక్రవారం నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో 28 మంది పర్యాటకులు మృతి చెందారు. ఈ సంఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు, ఆందోళనలు నిర్వహిస్తున్నారు. ఉగ్ర మూకల అంతు చూడాలని నినాదం చేస్తున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ముస్లిం సంఘాలు నిరసన తెలియజేస్తున్నారు. ఇందులో భాగంగా నంద్యాల పట్టణంలో టీడీపీ, జనసేన, ఐఎంఏ, ఇమాంల సంఘం, బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక రాజ్ టాకీస్ నుండి ర్యాలీగా గాంధీ చౌక్ వరకు వెళ్లి నిరసన తెలియజేశారు.
అన్న, డాక్టర్ సార్ పెట్టుకో. అన్న, చూడు.
ర్యాలీలో ఉగ్రవాదులను అణచివేయాలని నినదించారు. పలువురు నాయకులు మాట్లాడుతూ ఉగ్రవాదులు పర్యాటకులపై దాడి చేయడం దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా వదిలిపెట్టరాదని, వారిని అంతం చేయాలని కోరారు. ఉగ్రవాదులకు మద్దతు ఇస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఫిరోజ్, అడ్వకేట్ రామచంద్రారావు, ఇమాంల సంఘం నాయకులు అంజద్ బాషా, ఐఎంఏ అధ్యక్షులు మధుసూదన్ రావు, రవికృష్ణ, జనసేన పార్టీ నాయకులు పెడతల సుధాకర్ పలువురు పాల్గొన్నారు.
వచ్చేసి ఒక మతంని అడ్డును పెట్టుకొని మేము కాలుస్తున్నామని వాళ్ళు, మీరు ఒక్కసారిగా లేదు మీరు ఇట్లా అని తప్పు ఇది చేసి మన మధ్యనే చుచ్చులాట పెట్టేసి ఇది చేశారు. కానీ భారతదేశంలో అట్లా ఏం లేదు. ఏమన్నా కానీ అందరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అంతా అందరు కలిసిగా ఉంటారు. మనం ఒకటే అంటున్నాం, ఇది ఇంకా చాలా అయిపోయింది, చాలా అంటే చాలా మనం సహించినాం. ఇంకా ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. ఎందుకంటే నెక్స్ట్ మనం ఇట్లాంటి అటాక్ ఎప్పుడు జరగకూడదు. భారతీయులం అందరం ఏ పార్టీ అన్నా కానీ అందరం జెండాలు మన ఏమంటే పార్టీ జెండాలు పక్కన పెట్టేసి అందరూ మన ప్రధానిని సపోర్ట్ చేయాలి దీంట్లో. ఎందుకంటే మనం అందరూ కలిసికట్టుగా ఈ ఉగ్రవాదాన్ని ఇది చేస్తేనే మనం ముందుకెళ్తాం.
మృతులైనటువంటి వాళ్లకు సంతాపం మసీదు ద్వారా, అజా ద్వారా మనం వింటున్నాం. ఈ ఉగ్రవాదులు మూడు ఆలను మన ఇండియాలో సృష్టించాలనుకున్నారు. ఒకటి అల్లకల్లోలం, రెండు అస్థిరత, మూడు అభద్రతాభావం. అల్లకల్లోలం, అస్థిరత, అభద్రతాభావం ఏర్పడితే భారతదేశం కూడా కుంటుపడుతుంది, అభివృద్ధి చెందదు అనేటువంటి పాకిస్తాన్ దుశ్చర్య. అయితే మనం అందరం మూడు సాలతో ముందుకు పోతున్నాం. సౌభ్రాతృత్వం, సస్యశ్యామలం, సమైక్యత. ఆ ఆలును మనము మూడు సాలతో ముస్లిం హిందూ భాయ్ భాయ్, ముస్లిం హిందూ భాయ్ భాయ్ అంటూ
మహానంది క్షేత్రంలో ధార్మిక సంఘాలు మరియు కుల సంఘాలు, వ్యాపార సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. అమరులైన 28 మందికి నివాళులు అర్పించారు.
ఆ మనిషిని మారణహోమంగా సృష్టించడం అది ఎంతవరకు సబబు? భారతదేశం బగ్గు బగ్గుమంటుంది, ఓ అన్నలారా, బగ్గు బగ్గున మండుతోంది. ఈ భారతదేశం యొక్క మంటలను ఆకలింపు చేసుకోలేమా మనము? ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకు మనమందరం కూడా సంసిద్ధంగా ఉండాలి. ఒకవేళ యుద్ధం పడినందుకు రేట్లు పెరిగినా అవి భరించడానికి కూడా సిద్ధంగా ఉండాలి మనమందరం కూడా. అదే మనం ఇచ్చేటువంటి భరోసా. ఈరోజు కాల్చి పడేసినారు, ఓ రేపు మళ్ళీ కాల్స్తారు అని చెప్పి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.